హలో అండి, ఈరోజు మేము మా బంధువుల పెళ్ళికి వెళ్తున్నాం. వెళ్ళే ముందు మాకు కొంచెం వర్క్ ఉంటే మా ఫ్రెండ్స్ అందరూ మా ఇంటికి వచ్చారు.
వర్క్ కోసం ఇంటి దగ్గర అన్నం తినకుండా వచ్చి అన్నం తింటున్నారు. పెళ్ళికి వెళ్ళటానికి రెడీ అవుతున్నారు, వర్క్ చేస్తున్నారు. ఇంకా మేము బయలుదేరి ఆటో కోసం కూర్చున్నాము. ఆటో వచ్చింది, అందరం కూడా ఆటోలో ఎక్కాము. అరే, అసలు విషయం మర్చిపోయాను. మేము వెళ్ళేది అన్నవరపు లంక పెళ్ళికి. ఆ లంకలో ఏరు చూడటానికి కూడా సరదాగా ఉంటుందని ఎంతో ఆశగా వెళుతున్నాము. అన్నవరపు లంక ఏరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది లంక వెళ్ళే దారి. మేము లంక అయితే వచ్చేసాము. పెళ్ళికి కూడా వచ్చాము. పెళ్ళి కూతుర్ని చూద్దాము. భోజనం చేసిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరం సరదాగా కూర్చొని ముచ్చట్లు చెప్పుకున్నాం. ఇక్కడ నుంచొని ఉన్న ఆమె అన్నవరపు లంక యానిమేటర్ అన్నమాట. ఆమె వచ్చి మాతో కూడా వెళ్ళేంతవరకు ఉంది. ఇంకా మేము తిరిగి అయితే వస్తున్నామండి. ఇది తిరిగి వెళ్ళే దారి. నీళ్ళుండయి రెండు వైపులా, రెండు వైపులా నీళ్ళు, మధ్యలో దారి అన్నమాట. అయితే ఈ దారికి గతుకులు ఉన్నాయి. గతుకుల్లో మేము ఊగుతా జారి కింద కూడా పడిపోతున్నాము. చాలా గతుకులు అన్నవి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో నీళ్ళు, ప్రకృతి చాలా అందంగా ఉంది కదా. మేము వెళుతూ ఉండగా అన్నవరపు లంక యానిమేటరు ఫోన్ చేసింది. మాలో ఒకళ్ళది ఫోను వాళ్ళ ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చేసామని చెప్పింది. ఇంకా అప్పుడు మేము ఆటో ఆపి ఆటోలో నుంచి దిగాము. ఆటోలో నుంచి కిందకి దిగి ఫోటోలు దిగాము. ఈలోపు ఫోన్ తీసుకొని వచ్చి ఇచ్చారు. మరలా ఆటో ఎక్కాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంటికి తిరిగి వెళ్ళే దారి అన్నమాట. చూడండి ప్రకృతి ఎంత బాగుందో. అక్కడ నుంచి నుండా జనం, ఎడ్ల బండి, చేలు చూడండి చాలా బాగున్నాయి కదా. మేము కరకట్ట ఎక్కాము. ఇది అన్నవరం వెళ్ళే దారి వంతెన. తిరిగి మా ఊరు వచ్చేసాము. ఇది మా ఊరు వంతెన. మా ఊరు హనుమన్పాలెం. ఇక్కడ నుండి ఎవరింటికి వాళ్ళు వెళ్ళాము. నేనైతే ఈరోజంతా చాలా ఆనందంగా ఉన్నాను.